పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ డీటెయిల్స్ నమస్కారం వెల్కమ్ టు ఐ ట్రీమ్ ధర్మ మార్గం విత్ విజేత కార్యక్రమానికి స్వాగతం అయితే సాధారణంగా మనం ఈ మధ్య కాలంలో సనాతన ధర్మానికి సంబంధించిన విషయాలు ఎక్కువగా మాట్లాడుకుంటున్నాము దాని గురించి మాట్లాడే వాళ్ళు కూడా కొత్త కొత్తగా పుట్టుకొస్తున్నారు పుట్టగొడుగుల్లా అని చెప్పి కూడా మనం మాట్లాడుకుంటున్నాము వింటున్నాము మరి అసలు ఎవరు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు మాట్లాడుతున్నది మన ఆచార వ్యవహారాలు సాంప్రదాయాలు మన సనాతన ధర్మము మన పురాణాలు వీటన్నిట్లో ఉన్నదే మాట్లాడుతున్నారా వాళ్ళకు తోచింది మాట్లాడుతున్నారా అసలు ఏంటి వాస్తవం అనేది తీసుకోవటం కూడా చాలా కష్టతరంగా మారుతున్న పరిస్థితుల్ని మనం చూస్తాం అయితే ఈ వస్తున్న బాబాలు జ్యోతిష్యులు ఈ స్పిరిచువాలిటీకి దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా ఎంతమంది వాస్తవం అసలు ఎంతమంది అవాస్తవం అంటే అది ఒక క్వశ్చన్ మార్కే కానీ ఆ చాలా మంది వాళ్ళ లైఫ్లో జరిగిన సంఘటనల వల్ల ముందంతా ఒక నాస్తికుల్లా ఉండి కూడా స్పిరిచువాలిటీకి చాలా దగ్గరగా వచ్చి ఉన్న వాస్తవాన్ని తెలుసుకొని పురాణాల ద్వారా కానివ్వండి ఒక గురు ద్వారా కానివ్వండి వాస్తవాన్ని గ్రహించి అది వాళ్ళతోటే ఆపేయకుండా నలుగురికి చెప్తే మంచి జరుగుతుంది వాళ్ళు మన ధర్మాన్ని ధర్మ మార్గంగా నడిపిస్తారు అనే ఒక ఉద్దేశం కావచ్చు ఇంకేదైనా కావచ్చు అలాంటి మంచి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు అలాంటి ఒక వ్యక్తే ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు బాబా మహాదేవ్ గారు ఆయన తుని దగ్గర ఒక ఎకరం స్థలంలో ఆశ్రమం నిర్మించి ఆయన సేవా కార్యక్రమాలు అన్ని కూడా చేస్తూ వస్తున్నారు గత పదిహేను సంవత్సరాలుగా అయితే ఇందాకే నేను చెప్పినట్టుగా తను వృత్తి రీత్యా ఒక అంటే చిత్ర పరిశ్రమలో పనిచేస్తూ ఒక నాస్తికుడిగా ఉండి ఆ తర్వాత తన లైఫ్ లో జరిగిన కొన్ని టర్నింగ్ పాయింట్స్ వల్ల ఆయన ఇప్పుడు కంప్లీట్ ఒక బాబాగా మారిపోయారు బాబా అంటే మీరు అనుకున్నట్టు అనుకున్నట్టు కాషాయ వస్త్రాలు ధరించి ఒక సన్యాసి లాగా అలా కాదండోయ్ స్పిరిచువాలిటీకి దగ్గరగా ఉన్న ఒక బాబాగా మారిపోయారు అసలు మామూలుగా మనకు ఎంతోమంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు గురువులు మనని మనం తెలుసుకోవాలి అని చెప్పి అలా తనని తాను తెలుసుకొని సమాజానికి తెలియజేస్తున్నారు ఇప్పుడు వారితో మాట్లాడి అసలు వాళ్ళ లైఫ్ లో ఏం టర్నింగ్ పాయింట్ జరిగింది ఎందుకు ఇలా మారాల్సి వచ్చింది అసలు సమాజానికి ఏం తెలియజేస్తున్నారు ఇవన్నీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి ఎలా ఉన్నారు చాలా చాలా బాగున్నాను కానీ ఎక్కువగా ఇప్పుడు మనం ఏది జరగాలని కోరుకున్నా అంటే చెడు వాళ్ళు మంచి జరగాలని కోరుకుంటారు మంచి వాళ్ళు మంచి జరగాలని కోరుకుంటారు చెడు జరగాలని కోరుకోరు కానీ ప్రతి దాంట్లో కూడా చెడే తొందరగా అట్రాక్ట్ అవుతుంది అంటూ ఉంటారు కదా అది మన భావన వాస్తవమా అదే కర్మఫలం ఉంటారు కదా తల్లి మనం దాన్ని బట్టే మనం ఏదైతే చేస్తున్నామో అదే మన భవిష్యత్తు ఇప్పుడు మనం చేస్తున్నటువంటిది రేపు భవిష్యత్తు ఇప్పుడు చేస్తున్నటువంటి రికార్డింగ్ రేపు టెలికాస్ట్ కాబోతుంది అంటే ఇక్కడ చేస్తున్నటువంటిది ఏదైతే ఉందో అదే ఫ్యూచర్ లో ప్రెజెంటేషన్ గా మారుతుంది అనమాట ప్రతి పనికి కూడా ఫలితం వస్తుంది అదే కర్మఫలం అంటారు బ్రహ్మదేవుడు రాసేసాడు ముందు నుదుటి మీద అంటారు రాసింది బ్రహ్మదేవుడు అంటే ఎవరు బ్రహ్మ అంటే నువ్వే కదా అహం బ్రహ్మాస్మి అన్నప్పుడు నేనే బ్రహ్మను అనుకున్నప్పుడు నా నుదిటి రాతను నేనే రాసుకుంటున్నాను మీ నుదిటి రాతను మీరే రాసుకుంటున్నారు అంటే జీవనంలో భాగంగా రాసుకుంటున్నావా ముందరే రాసుకొని వచ్చామా జీవనంలో భాగంగానే అది గత జన్మలో రాసుకుని ఉండొచ్చు ఈ జన్మలో రాసుకుంటూ ఉండొచ్చు గత జన్మలో రాసిందంతా ఇప్పుడు ఆల్రెడీ అనుభవించేస్తున్నాం జరిగిపోతుంది ఇప్పుడు రాస్తున్నది నెక్స్ట్ జన్మకి క్యారీ అవుతూ ఉంటుంది ఇన్ ఫ్యూచర్ జన్మ కూడా అంటే శరీరం మారితేనే జన్మ అనుకోద్దు తల్లి ఈ క్షణం మారితే మరి జన్మే మనకి ఎలా అంటారు ప్రతి క్షణం జన్మే ఏ క్షణం మరణిస్తాం తెలీదు గడిచిపోయిన ఏ క్షణం కూడా తిరిగి రాదు క్షయమైపోతున్నా కాలాన్ని ఎవ్వరు కూడా అందిపుచ్చుకోలేరు నిలబెట్టలేరు కాబట్టి ప్రతి క్షణం కరిగిపోతుంది అంటే జన్మ గడిచిపోతుంది క్షణానికి ఒక జన్మ మనకి గడిచిపోతుంది శరీరం మారవచ్చు మారకపోవచ్చు కానీ జన్మ గడిచిపోతూనే ఉంది నిరంతరం మనం ప్రయాణిస్తున్నాం ఆ ప్రయాణంలో భాగంగానే కర్మఫలాన్ని మనం నిరంతరం అనుభవిస్తూ వస్తున్నాం అనుభవించాల్సిందే ఇప్పుడు చాలా మంది మానవ జన్మ విషయానికి వస్తే ఎన్నెన్నో జన్మలు తీసుకుంటారని అంటూ ఉంటారు ఎనభై నాలుగు లక్షల రకాల జీవులు ఉన్నాయి తల్లి అంటే ఎనభై నాలుగు లక్షల మంది అనుకుంటారు చాలా మంది అజ్ఞానంలో ఉన్న వాళ్ళు కొంతమంది నాతో అలా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు ఏంటయ్యా మీ సనాతన ధర్మం హిందూ ధర్మం ఎనభై నాలుగు లక్షల మంది జీవరాశి చెప్తుంటారు ప్రతి ఒక్కరు స్టేజ్ మీదకి ఎక్కిరే మాట్లాడతారు ఇక్కడ చూస్తే ప్రపంచంలో వంద కోట్ల మంది జనం ఉన్నారు ఏడు వందల కోట్ల ఎనిమిది వందల కోట్ల మంది జనం ఉన్నారు ఎనభై నాలుగు లక్షలు అంటారు ఏంటి అని చెప్పి నన్ను ఎంతో క్వశ్చన్ చేశారు

ప్రతి వస్తువులు కూడా జీవం ఉంటుంది జీవం లేనిదంటూ లేదు ఇందు గలడందు అందు లేడను సందేహం పోవలదు చక్రి సర్వోపగతండు ఎందెందు వెదికిన అందందే గలడు ఈశ్వర సర్వభూతానం సర్వ విధ్యానం ఈశ్వరుడు అన్ని చోట్ల ఉంటాడు అన్నిట్లోనూ ఉంటాడు కాబట్టి ప్రతి ఒక్కదానిని మనం కూడా ప్రాణంగానే గమనించాలి ప్రాణం ఉన్నదేనే మనం తెలుసుకోవాలి కానీ చలనం ఉన్న వాటిని మనం జీవంగా అదే అర్ధజ్ఞానం సగం తెలిసింది మనకి పూర్తిగా తెలియలేదు సగం తెలుసుకున్న వాళ్ళు అర్ధ జ్ఞానంతో ఉంటూ అదే టాపిక్ మాట్లాడుతుంటారు నేను ఇప్పుడు సహజంగా ప్రస్తుతం సమాజంతో నేను నేను ఎక్కువ ఫైట్ చేస్తున్న విషయం ఇది ఉత్తములుగా అనుకుంటూ మాంసాహారుల్ని హింసపరులు అనుకుంటూ మాంసాహారం నేరమని పాపమని చెప్తున్నారు ఇప్పుడు చెప్పుకున్నదే మనం ప్రాణం జీవం శక్తి సర్వత్రా ఉన్నది సమస్తమునందు ఉన్నది కాబట్టి ప్రాణం అనేది ఒకదాని నుంచి ఒకటికి మారుతూ ఉంటుంది ఒక దేహానికి ఇంకొక దేహం ఆహారమై ఉంది కాబట్టి మీరు పండ్లు కాయగూరలు ఆకుకూరలు తిన్నా కదులుతున్నటువంటి జీవులను తిన్నా రెండు ఒకటే ఓకే మీరు ఆహారం కోసం దాన్ని సేకరిస్తున్నప్పుడు అది హింస కాదు ఆహారం కాకుండా మీరు మామూలుగా వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఉన్నటువంటి పువ్వుని ఇలా తెంచినా అది హింసే అవుతుంది మీకు అది అవసరం అది ఒక పూజ కోసమో మీకు ఆహారం కోసమో లేకపోతే పూజ అలంకరణ కోసమో దాన్ని తీసుకున్నారు దానికోసం మాత్రమే తీసుకున్నారు అప్పుడు అది హింస కాదు కానీ అది మీరన్న ఉదాహరణ ఇప్పుడు పువ్వు తీసుకుంటే పువ్వు అది పుట్టడం అంటే అది అలా పువ్వుగా జన్మ తీసుకోవడమే భగవంతుడు యొక్క ఒక వరంతో ఆయన పాదాలను పుట్టింది అంటారు కదా అంటారు కదా మరి ఇప్పుడు భగవంతుడు అనేవాడు ఎవడు అనేది కదా ప్రశ్న మొట్టమొదట గుడిలో ఉన్నవాడే దేవుడు అనుకోవడం అజ్ఞానం నీలో నీవై ఉన్నవాడే దేవుడు అంటే ప్రసాదం ఎవరికి పెడుతున్నాం మనం దేవుడికే పెడుతున్నాం మనం తింటాం అనుకుంటున్నాం ఈ మాట కూడా అంటుంటారు చాలా మంది ప్రసాదాలు దేవుడికే పెడతారేంటరా దేవుడికి పెడతారంటే ఇన్ని ప్రసాదాలు ఇన్ని రకాలు పెడతారా ఇంత కాస్ట్లీగా వండుతారా ఆయన పేరు చెప్పుకొని మనమే తింటున్నాం కదా అంటారు ఆయన పేరు చెప్పుకొని మనం తింటున్నాం తినేవాడు దేవుడే తింటున్నాడు నువ్వు దేవుడివే రా కానీ ఇలా మాట్లాడితే మూర్ఖులు అంటారు కదండి సమాజం మూర్ఖులే అంటారు పిచ్చివాళ్ళు ఎప్పుడు కూడా పిచ్చివాడు అందరిని పిచ్చివాడుగా చూస్తాడు పచ్చకాంబర్లో ఉన్న వాళ్ళకి లోకం అంతా పచ్చగానే ఉన్నవాడు జ్ఞానాన్ని మాత్రమే ప్రకటిస్తాడు జ్ఞానవంతంగా జీవిస్తాడు జ్ఞానం లేనివాడు నిరంతరం అజ్ఞానంలోనే ఉంటాడు వాడు ఆవేదనతో శోకంతోనే జీవిస్తూ ఉంటాడు జ్ఞానం ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది ధైర్యంగా ఉంటుంది నమ్మకంతో ఉంటుంది విశ్వాసంతో ఉంటుంది నమ్మకాన్ని కలిగించే శక్తిని కలిగే ఉంటుంది ఎవరి ప్రవర్తన బట్టి ఎవరి తీరును బట్టి ఎవరి జ్ఞానాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం కొనసాగుతూ ఉంటుంది కాబట్టి ఎవరో ఏదో అంటున్నారని సమాజం ఒప్పుకోవటం లేదని అజ్ఞానులు ప్రశ్నిస్తున్నారని మన సత్యాన్ని మనం నమ్ముకున్న ధర్మాన్ని విడిచిపెట్టకూడదు అంటే సమాజం కోసం మనం బ్రతకాల్సిన అవసరం లేదు నువ్వు ధర్మం కోసం అంటే నీవు ఎవరై ఉన్నావు నీవు దేవుడి కోసం దేవుడై ఉన్నావు కదా నీవు దైవమై ఉన్నావు కదా దైవం కోసం బ్రతుకు దైవమై బ్రతుకు దైవం కోసం బ్రతుకు దైవమై బ్రతుకు అంతే తప్ప ఎవరో కల్పించారని ఎవరో రాశారని ఎవరో చెప్పారని ఎవరో కట్టుబాటు చేశారని అలా జీవించుకో అలా జీవిస్తే నిన్ను నీవు కోల్పోయినట్లే అంటే అప్పుడు దేవుడి స్థితిలో మనం లేము కేవలం జీవుడి స్థితిలో ఉన్నాం వేరే వాటికి మనం కట్టుబడి ఉంటే అంటే కొన్ని రకాల చట్టాలకు మాత్రం మనం కట్టుబడాలి అదే మనం సంఘం కోసం అనుకున్నాం కదా కొన్ని రకాల జీవుల్ని మనం తినకూడదు అది మన చట్టం చేసుకున్నాం మనం ఈ దేశంలో ఒక చట్టం ఉంటుంది వేరే దేశంలో ఇంకో చట్టం ఉంటుంది అంటే మనం ఏ దేశంలో నివసిస్తున్నామో ఆ దేశ కాలం పరిస్థితులకు అనుకూలంగా పరిస్థితి ఉంటుంది అంటే అవి తినొద్దు అని చెప్పారు అంటే అయితే ఎక్కడ రాసి పెట్టలేదు కదా అనే వాళ్ళు కూడా ఉంటారు కదా వాళ్ళకేం చెప్తారు ఎక్కడ ఇది తినాలి అని అంటే రాసి ఉన్నదే మనం చేస్తామా రాసి లేకపోతే ఇది అంటే మన పెద్దవాళ్ళు అదే తల్లి నువ్వు శ్వాస తీసుకోవాలి పుట్టిన తర్వాత అని చెప్తేనే మనం శ్వాసిస్తున్నామా వద్దు అనుకున్నంత కదా ఇది కూడా అలాంటిదే అదే స్థితిలో ఉండాలి ఇది కూడా మన మన ప్రయాణం కూడా మన నడక కూడా అదే స్థితిలో ఉండాలి అదే వాస్తవంలో ఉండాలి నువ్వు ఇలా శ్వాసించాలి అలా శ్వాసించాలి అంటే శ్వాస ఏ రకంగా శ్వాసించాలని ప్రాణాయామాలు చెప్పుకున్నాం మన విధానాలు రాసాం పతంజలి బాష్యాలి ఇవన్నీ ఉన్నాయి అది వేరు అసలు శ్వాసే నువ్వు ఇంతసేపే తీసుకోవాలి ఇప్పుడే తీసుకోవాలని చెప్పడం వేరు ఓకేనా ఈ సహజమైనటువంటి స్థితి ఏదైతే పుస్తకాలు ఎప్పుడు వచ్చాయి తల్లి ఎప్పుడు రాసుకున్నాం మన పుస్తకాలని గ్రంథాలు ఎప్పుడు వచ్చినాయి తాళబ్రత గ్రంథాలు ఎప్పుడు వచ్చినాయి ఎప్పుడు నుంచో అంటే ఒక ఊహ ప్రకారంగా చెప్పండి మీకు ఫలానా టైం నుంచి వచ్చాయని కొన్ని వేల సంవత్సరాలు వందల సంవత్సరాలు అంటూ ఉంటారు కదా కానీ మానవ పరిణామం ఎప్పుడు మొదలైంది దానికన్నా ఎప్పుడు మొదలైంది అంచనా వేయగలమా అనంతం లెక్క లేదు ఈ భూగోళం ఇప్పుడు స్టార్ట్ అయ్యి నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాలు అయింది అంటే మనం ఉన్న ఈ కలియుగం ఈ కలియుగం కాదు అసలు ఈ విశ్వంలో ఈ భూగోళం మొదలై ఈ విశ్వ పరంపర మొదలై ఎలా చెప్పగలరు మీరు అది లెక్కలు ఉన్నాయి అది కూడా వేదాల లెక్కల్లోనే చెప్తున్నారు అదొకటి సైన్స్ ఫర్ సైన్స్ పరంగా కూడా మనం లెక్క కడుతున్నాం ఇప్పుడు సైన్స్ పరంగా కూడా లెక్క పెట్టి ఈ యూనివర్స్ స్టార్ట్ అయ్యి మొత్తం ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలు యూనివర్స్ తాలకు వయసు అని దాంట్లో సగం గడిచిందని సైన్స్ లెక్కలు కూడా మనం చెప్తున్నాయి బిగ్ బ్యాంగ్ థియరీ ద్వారా కూడా మనం తెలుసుకుంటున్నాం ఇదే విధానాన్ని మన వేదాల్లో కూడా విపులీకరంగా చెప్పారు దాన్ని అంటే ఎన్ని యుగాలు చతుర్యుగాలు ఉంటాయని మనకి సత్యయుగం త్రేతాయుగం ద్వాపరయుగం కలియుగం ఈ నాలుగు కాదు ఒక్కొక్క యుగానికి లెక్కలు ఉన్నాయి ఎన్ని లక్షల సంవత్సరాలు ఇప్పుడు కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అవుతుంది ఇలా ఈ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల్లో ప్రస్తుత కలియుగం ఐదు వేల సుమారు జరిగింది ఇలా లెక్కలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రతి లెక్కని పట్టి కూడా మనం అంచనా వేస్తే ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలకి మొత్తం ప్రళయం మహాప్రళయం జరుగుతుంది ఆ ప్రళయంలో మొత్తం సమస్తం కూడా వినాశనం అయిపోతుంది అదే అంటే యుగాంతం అంటే మళ్ళీ వేరు ఈ కలియుగాంతం ఈ ఈ లెక్కలు వేరు మళ్ళీ మనమంతరాలు ఉంటాయి ఇప్పుడు వైవస్వత అంటే మనవంతరాలు మళ్ళీ యుగాల్లో ఈ నాలుగు యుగాలు కలిసి డబ్బై యొక్క నాలుగు యుగాలు కలిసి ఒక మహాయుగం నాలుగు యుగాలు కలిస్తే ఒక మహా మహాయుగం అవుతుంది అలాంటి డబ్బై యొక్క మహాయుగాలు కలిస్తే ఒక మన్వంతరం అవుతుంది ఇంకా చాలా ఇలా అనంతంగా ఉంటుంది లెక్క చెప్పుకుంటే మనం ఇది ఇక్కడ మొదలు ఇక్కడ ఎండింగ్ అనేది లేదు ఒక పరిధి మాత్రం ఒక గుర్తింపు కోసం లెక్క వేసుకున్నాం ఆ లెక్కలో ఒక జీవ పరిణామంలో భూగోళం ఈ పెరగడానికి ఈ జీవులు పుట్టడానికి ఇవన్నీ ఒక స్థిమితంగా ఉండడం కోసం ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాల పాటు ఉంటుంది అంటే ఒక పగలు పన్నెండు గంటలు ఒక రాత్రి పన్నెండు గంటలు అయితే విభజించుకున్నాము అలాగే ఇది కూడా సృష్టి సృష్టి జరిపి విలయం మళ్ళీ ప్రళయం మొత్తం మహాప్రళయం అయిపోవడానికి ఒక కాలం అంటే ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలు మళ్ళీ ఆగాలి మళ్ళీ ఏర్పడడం కోసం అలా పరిణామం చెందుతూ ఉంటుంది మళ్ళీ రెండు వందల అరవై వందల కోట్ల సంవత్సరాలు పరిణామం చెందుతూ ఎదుగుతూ ఎదుగుతూ మళ్ళీ వినాశనం తీసుకెళతుంది మళ్ళీ పుట్టి మళ్ళీ ఎదుగుతూ ఎదుగుతూ మళ్ళీ వినాశనం అంటే ఇంకా వినాశనం అంటే అప్పుడు ఇంకా మిగలదనా అంత శూన్యం అయిపోతుంది ఏ వస్తువు కూడా మిగలదు కానీ శక్తి అంటే ఉంటుంది శక్తి శాశ్వతం ఆత్మ శాశ్వతం అదే కదా ఆత్మని అగ్ని దహించలేదు నీరు తడపలేదు గాలి ఎగరవేయలేదు మను తనలో కూరుకుపో దాచుకోలేదు కాబట్టి ఆ ఆత్మని ఏదైతే అనుకుంటున్నామో అదే శక్తి అమ్మ అదే శాశ్వతమైనది అదే పరమాత్మ అదే శివుడు అదే బ్రహ్మ అదే విష్ణువు అది ఎప్పటికీ ఉంటుంది నిరంతరం ఉంటుంది కానీ భౌతికంగా ఏర్పాటైనవి ఏవైతే ఉన్నాయో మన శరీరాలు గాని సకల చరాచర జీవులు గాని నక్షత్ర గ్రహ సకలాలు గాని ఇవన్నీ కూడా నాశనం అయిపోతాయి ఇదంతా పోయినా కాశీనగరం మాత్రం ఏమి అవ్వదు అని అంటూ ఉంటారు కదా అది తల్లి అంటే ఒక మార్గానికి ఒక వ్యవస్థకి కట్టుబడి మనం ఉన్నాం కాబట్టి దాన్ని మనం మనం గొప్పగానే మనం ప్రకటించుకోవాలి కాశీనగరం శాశ్వతంగా ఉంటుంది నగరం భౌతికంగా శాశ్వతంగా ఉండాలని ఎందుకు అనుకుంటాం మనం భౌతికంగా ఏది శాశ్వతం లేకపోయినా భౌతికాన్ని నడిపించేది శాశ్వతంగా ఉంటుంది అంటే అక్కడ ఉన్న అదే విశ్వశక్తి అదే శివుడు మహాశివుడు మహాదేవుడు ఎవరు అంటే విశ్వశక్తే అది కాశీలో మాత్రమే నిక్షిప్తమై లేదు అది అంతటా ఉంది అన్నిటా ఉంది నీలో నాలో ప్రతి ఒక్కరిలో కూడా ప్రవహిస్తూ ఉంది ప్రకాశింపజేస్తూ ఉంది ఈ జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి అయితే అక్కడ భౌగోళిక పరిస్థితులు అందుకు అనుకూలంగా ఉంటాయి కాబట్టి అక్కడ గంగానది ప్రవహిస్తుంది అది హిమాలయస్ నుంచి వస్తుంది జీవనది పంటలకి అనుకూలమైనటువంటి ఉన్నటువంటి భూములు ఆ పరివక ప్రాంతంలో ఉన్నాయి మానవాళి పెరగడానికి సృష్టి పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి అది పవిత్ర భూమి అయింది ఎక్కడైతే మనిషి మనుగడకి ఆధారం కలుగుతుందో అవకాశం ఉంటుందో అదంతా కూడా ఎక్కువగా మనం భావిస్తుంటాం అక్కడ అనుకూలంగా ఉంటుంది ఒక బిల్డింగ్ కట్టుకున్నాం ఈ ఫ్లోర్ లో ఈ స్టూడియో అంటే ఒక రూమ్ కట్టుకున్నాం దీని అనుకూలంగా ఉన్నది కాబట్టి ఇది గొప్పగా మనం భావించాలి అలాగే కాశీ క్షేత్రాన్ని మనం గొప్పదిగా మనం భావించాలి ఎందుకంటే ఆధ్యాత్మికంగా అక్కడ అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అక్కడ పూజా క్రతువులు జరుగుతుంటాయి నిరంతరంగా కూడా అందరి యొక్క విశ్వాసం అక్కడ కేంద్రీకరించబడి ఉంది అక్కడ మరణిస్తే మోక్షం కలుగుతున్నటువంటి నమ్మకం ఎలా ఎందుకుంది అంటే అక్కడ నిరంతరం కూడా దైవనామ సంకీర్తనతో ఉన్న వాళ్ళు అక్కడికి వస్తూ ఉంటారు వెళుతూ ఉంటారు కాబట్టి అక్కడ శక్తి లేదు అనడానికి లేదు అక్కడ మాత్రమే ఉంది అనడానికి లేదు శక్తి అన్ని చోట్ల ఉంది నిజమైనటువంటి జ్ఞాని కాశీలో ఉన్న సాధారణ శ్మశానంలో ఉన్న ఒకేలా ఉంటాడు మన ఊరి శ్మశానాన్ని కూడా మనం కాశీ అని అనుకోవచ్చు అంతటి శక్తి కూడా ఉంటుంది ఖచ్చితంగా కానీ మనకి ఆ నమ్మకం లేదు ఆ విశ్వాసం లేదు కాబట్టి మనం కాశీకి వెళ్ళినప్పుడు మాత్రమే కనెక్ట్ అవుతున్నాం అక్కడ మణికరికాటికి వెళ్ళినప్పుడే అక్కడ కాలుతున్నటువంటి శవాలను చూస్తున్నప్పుడు అక్కడ ఫోటోలు వీడియోలు తీసుకుంటాం చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ అలా అనుకుంటాం కానీ అదే మన ఊరికి శ్మశానంలో శవం కాలుతున్నప్పుడు ఎవరు పట్టించుకో ఇలా చూసుకుంటే ఇలా పక్కకి తిప్పుకుంటూ వెళ్ళిపోతాం శ్మశానంలో శవం కాలుతుంటే నేను గమనించాను చాలా ఒకప్పుడు నేను కూడా అలా చేసేవాడిని కానీ ఇప్పుడు నాకు ఆ స్థితి లేదు నేను మణికర్ణిక ఘాటిలో శవాన్ని చూస్తున్నప్పుడు మన పక్కన శ్మశానంలో శవాన్ని కలుతున్నప్పుడు నేను ఒకే స్థితితో చూస్తాను అది జ్ఞానస్థితి ఆ స్థితిలోకి వెళ్ళాలి మనం అందుకే మనం సాధన చేయాలి ఇట్లాంటి జ్ఞానస్థితిలో ఇంతటి శక్తివంతమైన స్థితికి వెళ్ళినప్పుడు ఈ కుటుంబము బంధాలు బంధుత్వాలని అసలు ఎలా హ్యాండిల్ రకమైన కదా దేన్ని కూడా వదులుకోకూడదు విస్మరించకూడదు మనం ఏది చేయగలుగుతామో ఎంతవరకు చేయగలుగుతామో దాన్ని ఖచ్చితంగా పాటిస్తూ ఉండాలి మన స్థితిని బట్టి సర్వేసుడు ఇస్తాడు ఎవడైతే అన్ని వదులుకొని నా కోసమే నేనే జీవిస్తూ ఉంటాడో వాడి యొక్క పోషణ బాధ్యత నేనే వహిస్తాను శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు కదా దాని మీద మనకు విశ్వాసం ఉండాలి అలా అని చెప్పేసి అన్ని వదిలేసి నాలాగే ప్రతి ఒక్కరు తిరగాలని కాదు మన స్థితి దేనికి అనుబంధంగా ఉందో మనం ఏది చేయగలుగుతున్నామో అది చేయాలి మీరు యాంకరింగ్ చేయగలుగుతున్నారు అది చేస్తారు నేను వ్యాఖ్యాతిగా ఉన్నాను నేను చెప్పగలుగుతున్నాను ఆయన కెమెరామెన్గా ఆయన వర్కౌట్ చేయగలుగుతున్నారు అది ఆయన చేయాలి ఎడిటింగ్ చేసే వాళ్ళు ఉంటారు వాళ్ళ పని వాళ్ళు చేయాలి టెలికాస్ట్ చేసే వాళ్ళు ఉంటారు వాళ్ళ పని వాళ్ళు చేయాలి ప్రతి ఒక్కరికి వాళ్ళ కర్తవ్యాన్ని బట్టి వాళ్ళ స్థితిని బట్టి ఒక ఒక పని నిర్ణయించబడి ఉంటుందమ్మా ఆ పనిని పరిపూర్ణంగా చేయాలి చేయాలి స్వార్థరహితంగా తద్వారా వచ్చినటువంటి ధనంతో చెయ్యాలి ఆధారపడి ఉన్న వాళ్ళని మనతో సంబంధాలు కలిగి ఉన్న వాళ్ళని పోషించాలి మీరు అన్నట్టుగా ఇప్పుడు ఎవరి పని వాళ్ళు చేస్తూ వెళ్ళే ఈ ప్రాసెస్ లో అధర్మ అది అధర్మంగా కానివ్వండి ధర్మంగా కానివ్వండి సంపాదించింది కుటుంబానికో మన పైన ఆధారపడిన వాళ్ళకో పెడుతూ పోతున్న ఈ క్రమం ఇలానే కొనసాగుతుందే తప్ప ఈ శక్తి ఈ స్థితి ఈ వైపు అసలు మనసు రావట్లేదు కదా ఎవరికి రావట్లేదు సాధారణంగా ఇప్పుడు అదే కదా ప్రతి ఒక్కరికి రాకపోవడం ఉండదు ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు అద్భుతంగా మీరు ప్రశ్నలు సంధిస్తున్నారు ప్రతి పాయింట్ నేను చెప్పిన సమాధానం నుంచి కూడా ప్రశ్న ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అన్నిటికీ అనుగుణంగా మాట్లాడగలుగుతున్నారు కాబట్టి మీరు ఉన్నారు ఆటోమేటిక్ జ్ఞానం వస్తుంది కాబట్టి జ్ఞానం ఉంది కాబట్టి కదా మీరు మాట్లాడగలుగుతున్నారు లేదు అనుకోండి మీరు యాంగిని చేస్తున్నారు జీతానిక చేస్తున్నారు డబ్బులు చేయొచ్చు కానీ మీరు వృత్తిపరంగానే ఉండొచ్చు కానీ సహజంగా కూడా మీరు జ్ఞానం వెలుగొద్దుతూ ఉంది కాబట్టి మీకు ఆ శక్తి ఉంది మిగతా వ్యక్తులు కూడా వాళ్ళ వృత్తిలో అలా పరిపూర్ణంగా పనిచేయగలుగుతున్నారంటే వాళ్ళలో శక్తి ఉంది ఆనంద స్థితి ఉంది తద్వారా ఆనందాన్ని పొందగలుగుతున్నారు వాళ్ళు వాళ్ళు చేసే పనిలో ఆనందాన్ని పొందకపోతే మీరు కోటి రూపాయలు ఇచ్చినా ఒక్క క్షణం మన దగ్గర కూర్చోలేరు వాస్తవం వాళ్ళు నిజంగా దానిలో సాటిస్ఫై అవ్వాలి దానికి నచ్చాలి పని అంతే నువ్వు ఎంత డబ్బిస్తున్నావు అని కాదు నాకు ఆ పని నచ్చితే చేస్తాను అంతే డబ్బు ఇవ్వకపోయినా చేస్తాను అన్నట్టే ప్రతి వ్యక్తి ఉంటాడు అలాగే ఉండగలుగుతాడు అదే సహజ స్థితి అలా మీకు వచ్చిన డబ్బుతో పక్క వాళ్ళకి ఇస్తున్నప్పుడు వాళ్ళు అదే జ్ఞానస్థితి కలిగి ఉండాలని ఏమీ లేదు తల్లి కానీ ఇది మీ బాధ్యత మీ మనకు అనుబంధంగా ఉన్న వాళ్ళని పోషించడం రక్షించడం మన బాధ్యత కాబట్టి మనం వచ్చిన దానితో కష్టార్జితంతో వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం సహకరిస్తున్నాం కానీ లాగని చెప్పేసి మనమే వాళ్ళ పోషిస్తున్నామా మీద ఆధారపడి ఉన్నాడు అంటే అన్నారు అంటే కాదు వాళ్ళ ద్వారా కూడా మనం మన జీవనం కూడా కొనసాగుతూ ఉంటుంది వాళ్ళు మనకి కూడా ఒక బలం వాళ్ళ సపోర్ట్ తో కూడా మనం కొనసాగుతున్నాం మన ఇంటి దగ్గర పని చేస్తున్నారు అంటే ఒక పని మనసు వస్తుంది అంటే వాళ్ళు ఆ పని చేయకపోతే మనకు అవ్వదు కదా మనం డబ్బులు ఇస్తున్నాం వాళ్ళు మనకి పని చేస్తున్నారు మనకు భర్త భార్య ఉన్నారు వాళ్ళు మనకు ప్రేమను పనిచేస్తున్నారు మనకు ఒక రక్షణగా ఉన్నారు కాబట్టి మనం సంపాదించిన దాంట్లో వాళ్ళకి భాగస్వామ్యం కల్పిస్తున్నాం మనకు ఆనందాన్ని ప్రతిదీ కూడా ఇచ్చి పుచ్చుకోవడం పరస్పరం ఉంటది ఏది ఒంటరిగా ఒకరే చేస్తూ ఏది జరగదమ్మా ఒకరి కోసం ఏది అది ఎలా అంటే ఇప్పుడు ఒక దానం చేస్తున్నా సరే మీ దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఉన్నాయి గుడి దగ్గర ఒక భిక్షగాడికి దానం చేశారు అనుకోండి తద్వారా మీకు పుణ్యం వస్తుంది కదా అంటే తను మీకు ఇస్తున్నాడు మీరు వెయ్యి రూపాయలు ఇచ్చారు అక్కడ భిక్షగాడి మీకు ఇచ్చాడు పుణ్యం ఇచ్చాడు ఆత్మ ఇచ్చాడు అంటే తను కూడా ఇవ్వగలిగిన స్థితిలోనే ఉన్నాడు అంటే ఇందాక మీరు అన్నట్టుగా వెళ్తే తను ఒక భిక్షగాడిగా నేను ఇచ్చే స్థానంలో తను తీసుకునే స్థానంలో ఉన్నాడన్న భావనతో ఉన్నంత వరకే కదా ఇది అంటే అతను అది జ్ఞానం రెండు ఒకటే అనుకున్న స్థితిలో ఉన్నవాడు నిజమైన జ్ఞాని అది నేనే ఇది అనుకున్నవాడు నిజమైనటువంటి జ్ఞాని అంటే ఆ జ్ఞానం లేకపోవడం వల్ల ఈ దాన ధర్మాలు కూడా చేస్తున్నాం అనుకోవచ్చా అని కాదు అలా చేసేవాళ్ళు ఉంటారు ఇలా చేసేవాళ్ళు ఉంటారు ఇప్పుడు నేను అంత తెలుసుకొని వెళ్లకు ఇస్తాను కదా ఇవ్వక ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది మన దగ్గర ఉన్న దానితో సంబంధం పడి ఉంటుంది ఉంది కాబట్టి ఇస్తున్నాం లేని దగ్గర నుంచి తీసుకొచ్చి ఇవ్వలేం కదా కానీ నేను ఇస్తున్నాను కాబట్టి నాకంటే తక్కువ వాడు అని అనుకునే దాస్త ఇచ్చామంటే అప్పుడు అది మనకి కర్మఫలం పొద్దున ఏదో ఒక రకంగా మనకి చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది అది ఒక రోగం గానో ఒక గానో ఒక బాధ గానో దిగులు గాను మనపై పడుతుంది మన జీవన విధానంపై పడుతుంది కాబట్టి ఎప్పుడు నేను కోటేశ్వరుని గనక ఇవ్వగలిగాను వాడేంటి భిక్షగాడు కూర్చున్నాడు అని పాట లేకుండా కూర్చున్నాడు వాడు అని అనుకున్నాడా వాడు చేసిన దానికి ఫలితం రాదు కదా పుణ్యం రాదు కదా పాపం కట్టుకుంటాడు అలా కాకుండా అయ్యో అక్కడ కూర్చున్నాడు నా దగ్గర ఇది ఉంది కదా పది రూపాయలు ఇస్తే తను ఏదో తింటాడు కదా ఏదో ఖర్చు పెట్టుకుంటాడు కదా అని ఇచ్చామనుకోండి అప్పుడు మనకి ఒక సహాయం సహకారం దేవుని నుంచి లభిస్తుంది ఆ వ్యక్తి మీకు నేరుగా చేయక్కర్లేదు దైవం మీకు సహకరిస్తుంది విశ్వం మీకు ఏదో ఒక రకమైనటువంటి అనుకూలంగా ఏర్పాటు చేస్తుంది ఇందాక మీరు అన్నారు అంటే మన శరీరంలో ఆ జీవం వాయు అనేది ఉన్నంత వరకే వెళ్ళిపోతే అని మళ్ళీ మీరే ఇంకొక మాట అన్నారు ఎక్కడికి వెళ్ళిపోదు ఇక్కడే ఉంటది అని చెప్పి కానీ ఇప్పుడు ప్రస్తుతం మాట్లాడే వాళ్ళు చెప్పే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు అందులో భాగంగా కొంతమంది చెప్పే విషయాలు ఏంటి అంటే ప్రాణం వదిలిపెట్టిన తర్వాత మనం చేసుకున్న కర్మలు ఏవైతే ఉన్నాయో మంచిగాని చెడు గాని ఇక్కడ అనుభవించాల్సినంత వరకు ఇక్కడ అనుభవించి వేరే లోకాలకి వెళ్ళిపోతామని ఆ లోకంలో ఖచ్చితంగా మనకు అది మనం మంచి చేసుకుంటే దర్జా లైఫ్ అనుభవిస్తాము అక్కడ కూడా చెడు చేసుకుని ఉంటే ఖచ్చితంగా మనం దానికి శిక్షలు అనుభవిస్తాము అని చెప్పి ఇది కూడా నిజమే తల్లి ఎలా ఏ రకంగా నిజం ఎందుకంటే మనకి లోకాలు ఉన్నాయి మన భూలోకానికి సంబంధించి పద్నాలుగు లోకాల పరిధి ఉంది ఊర్ధ్వలోకాలు ఏడు అధోలోకాలు ఏడు అలా కాకుండా అసలు మన సోలార్ సిస్టంలోనే లోనే మన సౌర మండలంలో ఉన్నటువంటి గ్రహాలు ఉన్నాయి ఇది కాకుండా ఇలాంటి సోలార్ సిస్టమ్స్ ఎన్నో ఉన్నాయి ఇంటి అనంత విశ్వంలో అనంతమైనటువంటి గెలాక్సీస్ ఉన్నాయి సోలార్ సిస్టమ్స్ ఉన్నాయి గ్రహాలు ఉన్నాయి అనంతమైనటువంటి గ్రహ గ్రవాళాలు ఉన్నాయి అన్నిటిలో కూడా ప్రపంచాలు కొనసాగుతున్నాయి అంటే కేవలం భూగోళం మీదే జీవులు కొనసాగుతున్నారు అనడానికి లేదు ఇతర లోకాల్లో కూడా జీవులు ఉన్నారు కాబట్టి మనం భూలోకంలో ప్రస్తుతం నివసిస్తున్నాం మనం ఇక్కడ చేస్తున్నటువంటి ఈ పుణ్య పాప కర్మలు బట్టి మన విధానాన్ని బట్టి జీవన విధానాన్ని బట్టి ధర్మాన్ని బట్టి ఈ ఎనర్జీ ఏదైతే ఉందో అక్కడ ఈ ఎనర్జీ మళ్ళీ అక్కడ ఉంటుంది ఎనర్జీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోవట్లేదు బట్ అక్కడ భౌతిక రూపం తలుస్తుంది అంటే కృష్ణుడు గోపికలందరి దగ్గర విడివిడిగా ఒకేసారి ఇక్కడ శక్తి కూడా అన్ని లోకాల్లో వేరు వేరుగా ఒకేసారి ఉంటుంది అంటున్నారు ఎలా ఎలా నమ్మొచ్చు ఇది ఎలా అంటే మీ నమ్మకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది విశ్వాసాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది ఫిజికల్ గా కూడా మనం ఆలోచించినా సరే ఇప్పుడు చంద్రమండల మీద మనం వెళ్తున్నాం కదా తల్లి కుజగ్రహం మీద మనం వెళ్తున్నాం కదా అంటే వేరే లోకం ఖచ్చితంగా ఉంది కదా అక్కడ కూడా జీవులు మనం కనిపెట్టలేదని అనుకుంటున్నాం కానీ ఈ సోలార్ సిస్టంలో లేకపోవచ్చు వేరే సోలార్ సిస్టమ్లో ఉంటాయి ఖచ్చితంగా అక్కడ ఖచ్చితంగా మనం ఆ దేహాలు అనేది ధరించడం అనేది జరుగుతుంది అంటే మనకి పురాణ గ్రంథాలు చెప్తున్నాయి ఇతిహాసాలు చెప్తున్నాయి వేద ప్రమాణం చెప్పవచ్చు ఇది ఏది కాకపోయినా మన అంతరాత్మను మనం ప్రశ్నించుకుంటున్నప్పుడు మనం శాశ్వతంగా ఉన్నా ఉన్నాము అనుకున్నప్పుడు ఏది చెప్పకపోయినా మస్తకం అనేది అతి పెద్ద పుస్తకం దాని మీద ఆధారపడాలి తల్లి అది చెప్పే జ్ఞానాన్ని గ్రహించాలి మనం ఈ మస్తకం అనే పుస్తకం ఎవరో రాసింది కాదు ఎవరో ఇచ్చింది కాదు ఎవరో భద్రపరిచింది కాదు ఆ పుస్తకమే మనమే ఉన్నాము మనలో ఉన్నది కాబట్టి దానిని ఆధారంగా తీసుకొని ఆ జ్ఞానాన్ని ముందుకు పరంపర వెళ్ళిపోతుంటే ఇవన్నీ తెలుస్తాయి నేను చెప్పవచ్చు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు మీరు అన్నట్టుగా ఇప్పుడు అంటే మనం మన మస్తకం మనకి ఏం చెప్పిందో అది ఫాలో అవ్వాలి అన్ని సార్లు కరెక్ట్ చెప్తుందా అన్ని సార్లు చెప్తుంది మస్తకం ఎప్పుడు కరెక్ట్ గానే చెప్తుంది కానీ అజ్ఞానం మాత్రం మనల్ని అధోగతి చేస్తుంది మస్తకం అనే పుస్తకం నిర్దిష్టమైనటువంటి వేదం వేద గ్రంథాలను ఎవరూ రాయలేదు అవి శృతులు అలా వచ్చాయి విశ్వం నుంచి ఋషులు దాన్ని గ్రహించి మనం అక్షరీకరించారు శ్లోకాల ద్వారా చెప్పారని చెప్పి మనం అనుకుంటున్నాం కదా అదే వాస్తవం కదా ఆ వేదాలు అనే గ్రంథాలు ఎక్కడున్నాయంటే ఇక్కడే ఉన్నాయి అంటే ఇక్కడ అనిపించిందే చెయ్యాలా ప్రస్తుతం అంటే ఇక్కడ అనిపిస్తుంది ఇక్కడ అనిపిస్తుంది అని రెండు రకాలుగా చెప్తూ ఉంటారు ఇక్కడ అనిపించింది చేయకూడదా కానీ నిజానికి రెండు ఒకటేదండి ఒకటేనా దాని విడిగా మనం భావిస్తున్నాం ఆ విడిగా భావిస్తున్నది ఏంటంటే జ్ఞానం అజ్ఞానం అజ్ఞానం ఏదైతే ఉందో అది రెండు రకాలుగా ఉంటుంది నేను అనుకున్నా చెప్పాను కదా మీకు ముందుగా అనుకున్నాం కదా లోపల ఉన్నవాడిని నేనే పైకి కనిపిస్తున్నవాడిని నేనే అది తెలుసుకుంటేనే వాస్తవం అదే నేను కానీ లోపల ఉన్న వాడిని మాత్రమే నేను అనుకున్న అజ్ఞానమే పైకి కనిపిస్తున్న వాడిని మాత్రమే అలాగే ఇది హైయర్ అనుకున్నా ఇది హైయర్ అనుకున్నా అవి పాయింట్స్ అవి ఎనర్జీ పాయింట్స్ ప్లేసెస్ అనమాట ఈ ఈ మెదడు ఎంత ఇంపార్టెంటో ఈ చిట్కిన వేలు కూడా అంత ఇంపార్టెంట్ చిటికన వేలు గోరు కూడా అంత ఇంపార్టెంట్ చిటికన వేలు మీద ములిసిన వెంటర్ కూడా అంతే ఇంపార్టెంట్ శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయము అవయవము కూడా అది దాని తాలూకు ప్రముఖ పాత్ర ఉంటే మాత్రమే మనకు వస్తుంది దాని పాత్ర దాన్ని పోషిస్తూ ఉంటుంది ఏ ఒక్కటి లోపించినా అది లోపమే కాబట్టి ఈ సమస్తము కూడితేనే మనము కాబట్టి ధర్మం అధర్మం జ్ఞానం అజ్ఞానం సత్యం అసత్యం ఇవే విడిగా ఉన్నాయి మనం అనేవాళ్ళు ఎప్పుడు ఒకటిగానే ఉన్నాం ధర్మబద్ధంగా మెదడు జీవించినా ధర్మబద్ధంగా హృదయం జీవించినా ఒకటే విడివిడిగా ఏది కూడా కూడా ఎప్పటికీ ఓకే రెండు సమన్వయంతోనే పనిచేస్తాయి నిజంగా మీరు చెప్పిన అంతా ఇక్కడ నేనే ఇక్కడ నేనే మొత్తం ఒకటే వేరు కాదు అనే భావన రావాలి అని అంటే మీరు చెప్పినంత ఈజీ మాత్రం కాదు నిజంగా అటువంటి ఆలోచన అందరిలో ఎవరికి వారికి స్వతహాగా రావాలి ఆ ప్రయత్నం చెయ్యాలి ఆ మార్గంలో వెళ్ళటానికి నిజంగా మనం చేసిన ఈ చిన్న ప్రయత్నం ఎంతవరకు ఉపయోగపడుతుందో చూద్దాం మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం ధన్యవాదాలండి ధన్యవాదాలమ్మా నమస్కారం చాలా ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది ఎందుకంటే అద్భుతమైనటువంటి ప్రశ్నలు మీరు సంధించారు ప్రతి ప్రశ్నని కూడా విశ్లేఖరి విశలీకరించారు చాలా అద్భుతంగా కొనసాగింది కాబట్టి మన ప్రయత్నం ఖచ్చితంగా ఫలిస్తుంది పరమేశ్వరుడు మనతో ఉన్నాడు మనమే ఉన్నాడు నమస్తే నమస్తే ఫార్ మోడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రింక్ ఫర్ మో వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందర్ హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.